తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినం పురస్కరించుకుని వేములవాడ నియోజకవర్గం వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ ఏరియా ఆసుపత్రిలో కాంగ్రెస్ నేతలు రోగులకు పళ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం గాంధీనగర్ పంచముఖ హనుమాన్ ఆలయం ముందు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత 70 ఏళ్లుగా వేములవాడ చరిత్రలో బీసీ ఎమ్మెల్యే లేడని, కేవలం ఆది శ్రీనివాస్ బీసీ బిడ్డగా గెలిచి వేములవాడను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడని అన్నారు.
అన్న ఒక్క నిమిషం అట్నే పెట్టుకోండి.
శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆది శ్రీనివాస్ పై ఉండాలని, రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Sagaram Venkataswamy, market committee vice chairman Kanikarapu Rakesh, కూరగాయల కొమరయ్య, పార్తి సత్యలక్ష్మి, మంత్రి నాగభూషణం, లక్ష్మి, తోటరాజు, బొందిల మహేష్, కొలకాని రాజు, కొండా శేఖర్, దాడి మల్లేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు అలాగే తెలంగాణ ప్రభుత్వ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఏరియా హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్లకు బ్రెడ్ ప్యాకెట్లు, పండ్లు, పాలు అన్నీ పంచడం జరిగింది. ఇట్టి ఇంకా కూడా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ సందర్భంగా రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ, మన ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి వేములవాడ కాన్స్టిట్యున్సీనే వెన్నెలవాడగా ఈ 20 నెలల్లో చేసిండు. ఇంకా కూడా ఇంతకుముందు వచ్చినట్టుంటే ఇంకా మన వేములవాడ తెలంగాణలో నంబర్ 1 ఉంటుండే. ఇప్పటికైనా కానీ ఆయన పీరియడ్లో కూడా ఇక్కడ వేములవాడ అంటేనే తెలంగాణ అంటే వేములవాడ అనేటట్టు చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ 20 నెలల నుంచి ఒక్క 200 యూనిట్ల వరకు బిల్లు మాఫీ అనేది ఇది పెద్ద పెద్ద కార్యక్రమం. అలాగే సిలిండర్ కూడా 500కు సిలిండర్ ఇచ్చే కార్యక్రమం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలకి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో చేయడం జరుగుతున్నది. ఇంకా కూడా ఈ మిగిలిన కాలాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు మన వేములవాడను వెన్నెలవాడగా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
వేములవాడ మన శాసనసభ్యుడు ఆదిశీనన్న గారి బర్త్డే సందర్భంగా మన ఏరియా హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆదిశీనన్న వచ్చినాక మన వేములవాడ ప్రాంతం ఎంతో అభివృద్ధి జరిగిందంటానికి మనకు అందరికీ సంతోషంగా ఉన్నది. ఈ ఏరియా హాస్పిటల్ కూడా సీనన్న వచ్చినాకనే బాగా డెవలప్ జరిగింది. అందుకే సీనన్న 10 కాలాల పాటు ఆ రాజరాజ స్వామి ఆశీర్వాదంతో సుఖ సంతోషంతో మన ఆరోగ్యంగా ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరము ఆయనను కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున నమస్కారం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారి పుట్టినరోజు సందర్భంగా బ్రెడ్, పండ్లు అన్నదానం చేయడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నారు.
వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ ఈరోజు రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఆసీనన్న గారికి మరోమారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ, ఈరోజు మురుకు నీరును ఈరోజు గుడి చెరువులో కలవకుండా, మురుకు నీరు ఈరోజు వేములవాడ మూలవాగులో కలవకుండా ఈరోజు చేసినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఆసీనన్న గారు. అతని యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు ఆయన ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతో ఉంటూ రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆకాంక్షిస్తూ ఈరోజు మరోమారు అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇలా పెద్ద దక్షిణ కాశీగా ఉన్న రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దక్షిణ కాశీగా ఉండి ఎలాంటి కూడా డెవలప్మెంట్ నోచుకోలేని విధంగా ఉండే ఇలా పెద్దలు రాగానే దాదాపు 500 కోట్లతో ఇలా అభివృద్ధి పనిలో ముందట్లో ఉన్నాడు. దాదాపు ఇలా రోడ్డు విషయాన్ని చూస్తుంటే 74 కోట్లతో ఇలా ముందడుగులో ఉండి కంప్లీట్గా చేసే విధంగా ముందంజలో ఉన్నాడు. ఇలా కాన్సెన్స్లో కూడా ఎక్కడ ఏ పనున్నా ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో ఒప్పించి తీసుకొచ్చి ఈ ఏరియా వెనుకబడ్డది, తప్పకుండా డెవలప్మెంట్ చేయాలనే భావనతోని ఇలా అసెంబ్లీలో కూడా మాట్లాడి బడ్జెట్ తీసుకొచ్చి ఇలా కాన్సెన్స్ను ఒక ముత్యంలాగా తీర్చే విధంగా ముందంజలో ఉన్నారు. కాబట్టి వారికి ప్రజల ఆశీర్వాదం, రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి ఇంకా ఆయురారోగ్యాలు ఉండి ఇంకా ఉన్నత పదవులు పొందాలని కూడా మనవి చేయొచ్చు. మరోసారి పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి ఆశీర్వాస గారికి శుభాకాంక్షలు తెలుపుతూ పుట్టినరోజు శుభ.